సో ఈరోజు ఎపిసోడ్లో 2 గంటలు అవుతూ ఉంటుంది నైట్. అయినా కానీ మాధురి అండ్ దివ్య, తనుజ వీళ్ళు ముగ్గురు శ్రీజ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మాధురి అంటుంది, వచ్చి రాగానే చూసారా నా మీద ఎలా పడిందో, నన్ను టార్గెట్ చేసుకుంటూ వచ్చింది, అది బయట జనాలు చూస్తే మాత్రం ఆమెకు చాలా నెగిటివ్గా అవుతుంది అంటూ అయితే మాధురి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఉదయం గుడ్ మార్నింగ్ సాంగ్ లేవగానే సాంగ్ అయిపోయాక మాధురి వచ్చేసి అక్కడ ఉన్న రెడ్ కలర్ సోఫాలో పడుకుంటూ ఉంటుంది అనమాట. అప్పటికి శ్రీజ లేపుతూనే ఉంటుంది. ఇంతలో బిగ్ బాస్ కుక్కల సౌండ్ వేయడంతో ఇమాన్యుయల్ పరిగెత్తుకుంటూ వస్తారు. మీరేనా అని, ఏంటండి పొద్దు పొద్దున ఇలా పడుకున్నారు అంటూ అయితే అంటూ ఉంటే, లేదు నేను పడుకోలేదు, నేను లేసా, కుక్కలు మురిగే సౌండ్ వస్తుంది అంటూ మాధురి కవర్ చేసుకుంటూ ఉంటుంది. అయినా సరే ఇమాన్యుయల్ వచ్చేసి లేదు మీరు పనిష్మెంట్ తీసుకోవాలి అంటూ తనని గుంజీలు అయితే తీపిస్తాడనమాట. మళ్ళీ వచ్చేసి వాష్రూమ్లో పడుకుంటూ ఉంటుంది. మళ్ళీ కుక్కల సౌండ్ వేస్తాడు బిగ్ బాస్. ఇమాన్యుయల్ మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏంటక్క ఇది బిగ్ బాస్ ఇల్లు అనుకున్నారా మీ ఇల్లు అనుకున్నారు అంటే అయితే కొంచెం కామెడీ ఫన్నీగా తీస్తాడనమాట. మీ మమ్మీ అప్పుడనగా వెళ్ళింది ఇంకా రావట్లేదు స్నానానికి చేద్దామంటే ఏం చేయాలి అని అంటే, అయితే పడుకుంటావా అక్క అంటూ ఇమాన్యుయల్ అయితే అంటాడు. మీరు ఇక్కడే ఉండండి, నాకు జోక్ చెప్తూ ఉండండి, లేదంటే నేను పడుకుండిపోతా అంటూ అయితే మాధురి అయితే చెప్తుంది. సో మీరు చాలా పొద్దు పొద్దున్నే చాలా అందంగా ఉన్నారు అక్క అంటూ అంటే, నేను జోక్స్ చెప్పమన్నా రియల్ చెప్పమనలేదు అంటూ అయితే మాధురి అంటుంది. సో ఇమాన్యుయల్ అక్కడే కూర్చొని కాసేపు అయితే ఫన్నీగా జరుగుతుంది. ఏంటి బిగ్ బాస్ ఇలా ఆ కుక్కల మొరిగే సౌండ్ వేస్తే బదులు కోయిల కూ కూ అని సౌండ్ వేస్తే బాగుంటుంది కదా అని అంటే, ఇంకా మంచిగా పడుకోవడానికి అంటూ అయితే ఇమాన్యుయల్ అయితే అంటాడు. ఇక్కడైతే మొత్తం ఫన్నీ మూమెంట్ అయితే జరుగుతుంది కాసేపు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి శ్రీజ మరోసారి ఎలిమినేట్ అయింది. భరణితో పాటు రీ ఎంట్రీ ఇచ్చిన శ్రీజ మరోసారి జలక్ తగిలినట్టే అయిపోయింది. ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం భరణి పర్మనెంట్ హౌస్మేట్ని చేసి శ్రీజకి బాయ్ బాయ్ చెప్పేశాడు. ఇక బిగ్ బాస్ హౌస్ కొత్త కెప్టెన్ దివ్య అయిన కెప్టెన్సీ టాస్క్లో రౌండ్లో తనుజ, దివ్య మిగిలారు. నలుగురు వైపు తనుజ వైపు, ఐదుగురు దివ్య వైపు మద్దతుగా ఉన్నారు. దీంతో దివ్య కెప్టెన్ అయ్యింది. బిగ్ బాస్ హౌస్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన భరణి, శ్రీజలతో ఆడియన్స్ భరణి వైపు మొగ్గు చూపారు. ఇందులో ఎవరు హౌస్లో ఉండాలి మీరు కోరుకుంటున్నారని బిగ్ బాస్ పెట్టిన పోల్స్ అత్యధికంగా ఓట్లు భరణికి పడ్డాయి. దీంతో శ్రీజ మరోవైపు హౌస్ నుంచి వెళ్ళక తప్పలేదు. అయితే శ్రీజ వెళ్ళే ముందు అది కళ్యాణ్ కాస్త ఎమోషనల్ అయ్యాడని చెప్పుకోవచ్చు. మరోవైపు ఉన్నంతసేపు శ్రీజతో మాట్లాడని తనుజ వెళ్ళేటప్పుడు మాత్రం హగ్ ఇచ్చి సాగనంపింది. ఇక పర్మనెంట్ హౌస్మేట్ అయిన Bharani Bigg Boss special power ఇచ్చాడు. ఈ వారం కెప్టెన్సీ కంటెండర్లుగా ఐదుగురిని సెలెక్ట్ చేసే పవర్ భరణికి ఇస్తున్నట్లు బిగ్ బాస్ చెప్పాడు. ఇందులో కావాలంటే మీ పేరు కూడా చెప్పుకోవచ్చని బిగ్ బాస్ బంపర్ ఆఫర్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. దీంతో భరణి తనకి ఈ వారం అంతా టాస్కుల్లో హెల్ప్ చేసిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు మీటింగ్ పెట్టాడు. అయితే ఈసారి అమ్మాయిలకు ఛాన్స్ ఇవ్వాలని మాధురి భరణికి సలహా ఇచ్చింది. కానీ భరణి మాత్రం ఈసారి కెప్టెన్ అవ్వాలని వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని తనతో పాటు తనుజ, దివ్య సాయి, నిఖిల్ని సెలెక్ట్ చేశారు. ఇక కళ్యాణ్, తనుజ మధ్య మొదటిసారి రచ్చరచ్చ అయింది. ఇప్పటి వరకు తనుజ వెంట తిరుగుతూ తలాడించిన కళ్యాణ్ ఇప్పుడు కొంచెం టఫ్ అయ్యాడని చెప్పుకోవచ్చు. రేషన్ మేనేజర్గా ఉన్న తనుజ కెప్టెన్ ఇమ్ము షెఫ్ దివ్య ఉన్నప్పుడు కళ్యాణ్ బెండకాయ కర్రీ రద్దు, చపాతీ ఆలు కుర్మా కావాలంటూ అడిగాడు. దీనికి తనుజ ఫైర్ అయ్యింది. నువ్వు అడిగినవన్నీ చేయడానికి సర్వెంట్లం కాదు, అయినా నీ ఎక్స్ట్రాలు ఏంటి ఇక్కడ, అన్నింట్లో వేలు పెట్టకు అంటూ తనుజ ఇష్టమొచ్చినట్లు మాట్లాడింది. నేనేమడిగానని? నేను హౌస్మేట్నే అన్నా నీకు నచ్చినట్టు చేయాలంటూ కుదరదు, నేను ఒక హౌస్మేట్నే, అడిగే హక్కు నాకు ఉంది అంటూ కళ్యాణ్ అయితే గట్టిగా ఇచ్చి పడేశాడని చెప్పుకోవచ్చు. మరోవైపు తనని కంటెండర్గా తనని ఎందుకు సెలెక్ట్ చేయలేదంటూ భరణి గురించి తనుజ, రీతు దగ్గర డిస్కషన్ చేసింది మాధురి. నేను స్టార్టింగ్ నుంచి ఆయనని సపోర్ట్ చేస్తే నన్ను కాదని సాయిని సెలెక్ట్ చేశాడు. నేను ఎలిమినేట్ అయిపోతే ఉంటానో లేదో తెలియదు కానీ ఉంటే మాత్రం నామినేషన్లో చెప్తాను అంటూ మాధురి అంది. మరోవైపు దివ్యకి అండ్ రీతుకి పెద్ద గొడవే జరుగుతుంది. డీమన్ దగ్గరికి వెళ్ళి నువ్వు టీ పెడతావు కదా, కళ్యాణ్ ఏమో తాగనన్నాడు, సుమన్ శెట్టి గారికి ఇస్తా అన్నాడు, సుమన్ శెట్టి గారు నాకు షేర్ చేస్తా అన్నారు, ఇది నేను తనుజకు కూడా చెప్పాను, కొంచెం అందులో టీ ఎక్కువ పడేటట్టు చూసుకో అంటూ రీతు డీమాన్కి చెప్తుంది. సరే అంటూ అయితే డీమాన్ అంటాడు. సో ఈ విషయం మీద వాళ్ళిద్దరికీ అయితే బాగా గొడవ జరుగుతుంది. నాకు టీ వద్దు ఏమొద్దు, చాలా చిరాకేస్తుంది, అసలు నీకేంటి, నేను ఆల్రెడీ అక్కడ తనుజకి చెప్పాను కదా, మళ్ళీ అందరికీ అడగాల కిచెన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ అంటూ అయితే రీతు చాలా సీరియస్ అవుతుంది. చిరాకు నేను మాట్లాడితే నీకు చిరాకే వస్తుంది, ఆల్రెడీ నేను ఎవరెవరికి కావాలో వాళ్ళకి టీ అయితే కౌంట్ చేసి చెప్పాను, మళ్ళీ ఎక్స్ట్రా టీ ఏంటి, నువ్వు మార్నింగ్ తాగావు కదా అని తెలుసుకోవడానికి అడిగాను అంతే అంటూ దివ్య అయితే చెప్తుంది. ఇక వీళ్ళిద్దరికి తనుజ అయితే సర్ది చెప్పడం జరుగుతుంది. ఇక క్యాప్టెన్సీ కోసం డీజే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఈ టాస్క్లో భాగంగా ప్లే అవుతున్న మ్యూజిక్కి ఒక కంటెండర్ డ్యాన్స్ చేయాలి. ఆ డ్యాన్స్ చేసే వ్యక్తిని క్యాప్టెన్గా చూడాలనుకుంటే వాళ్ళకి సపోర్ట్గా మరో ప్లాట్ఫామ్పై హౌస్మేట్స్ డ్యాన్స్ చేయాలి. డ్యాన్స్ చేస్తున్న సపోర్టర్ని నచ్చిన వాళ్ళు కింద దింపొచ్చు. మ్యూజిక్ ఆగే సమయానికి ఎవరి ప్లాట్ఫామ్పై ఎక్కువ మంది సపోర్ట్గా ఉంటే ఆ కంటెండర్కి అంత బలం. ఈ టాస్క్ రాము సంచాలక్. ఇక తనుజ కోసం మాధురి ప్రతి ఒక్కరికి దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేయాలంటూ రిక్వెస్ట్ చేసింది. అలానే మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళి సపోర్ట్ అడిగారు. ముందుగా సాయి పేరు పిలిచారు బిగ్ బాస్. దీంతో సాయి ఒక డీజే స్టెప్ వేస్తూ ఉంటాడు. ఇక సాయికి సపోర్ట్ చేస్తూ కేవలం సంజన మాత్రమే చివరి వరకు ఉంది. నెక్స్ట్ దివ్యకి సపోర్ట్గా ఐదుగురు నిలబడ్డారు. తర్వాత తనుజ కోసం మళ్ళీ మాధురి డీమాన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. రే నాకు ఈ హౌస్లో ఇద్దరు ఇష్టం, నువ్వు కళ్యాణ్, నా బంగారు కొండలు ఇద్దరు అంటూ మాధురి గట్టిగానే దువ్వింది. అయితే మా ఇద్దరిలో ఎవరికి ఎక్కువగా సపోర్ట్ చేస్తారు మీరు అని డీమాన్ అడిగితే ఇద్దరున్నప్పుడు నిజం చెప్పనా, నీకే చేస్తాను ఖచ్చితంగా 100% అంటూ మాధురి అంది. నెక్స్ట్ నిఖిల్కి సపోర్టుగా ముగ్గురు నిలబడ్డారు. మధ్యలో బ్రేక్ దొరకడంతో భరణి దగ్గరికెళ్ళి మాధురి మాట్లాడింది. సాయి మీరు ఓడిపోవాలని కోరుకున్నాడు. శ్రీజతో ఉన్నాడు. శ్రీజ వాళ్ళతో స్కెచ్లేశాడు. మీరు గెలవకూడదు అని కోరుకున్నాడు. ఇతను ఫస్ట్ నిన్నే టార్గెట్ చేసి నామినేట్ చేస్తాడు. ఇతన్ని ఎలాగైనా పంపించాలి అన్నాడు. ఇన్ని కామెంట్స్ చేసినోడు మీరు సపోర్ట్ చేశారని అనుకుని మీరు ఎలా కంటెండర్ని చేస్తారు అని మాధురి క్వశ్చన్ చేసింది. అది కాదండి, మొన్న 2-3 సార్లు నేను వచ్చి మాధురి గారు ఎందుకిలా ఉన్నారు, హోమ్ సిక్కా అని అడిగితే అవును అన్నారు, ఇంటికెళ్ళిపోవాలని ఉంది అని చెప్పారు అని భరణి అన్నాడు. అంటే గేమ్ ఆడనని చెప్పానా? నాకు ఇంటికెళ్ళిపోవాలని ఉంది ఇప్పటికీ కూడా, అందుకనే గేమ్ ఆడనని చెప్పానా? ఉంటే ఉన్నన్ని రోజులు వెళ్ళి కూర్చోవాలా మూల వంట చేసుకుంటూ అని మాధురి అడిగింది. అది కాదండి, రెండోది నాకు సపోర్ట్ చేసిన టీం నుంచి అంటే ఇందాక మీరు రాలేదు, నేను ప్రామిస్గా చెప్తున్నాను, సంజన గారితో స్ట్రక్ అయిపోయారేమో అనుకున్నా మీరు అని భరణి అంటాడు. ఆవిడతో నేనెందుకు స్ట్రక్ అవుతానండి, హౌస్లో నాకు నచ్చనిది ఆవిడ అని మాధురి చెప్పింది. నేను ఫీల్ అయింది మీరు వద్దనుకున్న ఆవిడ ఆపేశారేమోనని నా మైండ్ సెట్లో ఉన్నాను అంటూ భరణి చెప్పాడు. ఇక మాధురి సైలెంట్గా ఉండడంతో అవన్నీ వదిలేయండి, మీరు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మన మధ్య ఏమన్నా మనస్పర్ధలు కానీ మాట మాట కానీ ఏమైనా జరిగిందా అని భరణి సూటిగా అడిగాడు. అసలు మన ఇద్దరి మధ్యలో ఎందుకండి మిస్అండర్స్టాండింగ్స్ అని మాధురి అంది. మరి ఇంకేంటి నాకు సపోర్ట్ చేయడానికి ప్రాబ్లం మీకు అని భరణి అడిగాడు. సరే మీ టీం వచ్చినప్పుడు నేను డ్యాన్స్ చేస్తాను ఎవరికి ఎలాగో అని మాధురి చెప్పింది. I want your dance, ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు తెలియాలి అందరికీ అని భరణి అడిగాడు. దీంతో సరే చేస్తాను అని మాధురి మాట ఇచ్చింది. Thank you, thank you so much అండి, thank you Madhuri గారి అంటూ భరణి అన్నాడు. నెక్స్ట్ భరణి డ్యాన్స్ చేసేటప్పుడు మొత్తం నలుగురు సపోర్ట్గా నిలిచారు. ఇక చివరిగా తనుజ డ్యాన్స్ చేస్తుంటే అత్యధికంగా 8 మంది మద్దతు ఇచ్చారు. దీంతో చివరి రౌండ్లో టాప్ 3 తీసుకుంటారా లేక టాప్ 2 తీసుకుంటారా అని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. దీంతో తనుజ, దివ్య ప్రతి దగ్గరికి ఒక్కరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశారు. ముందుగా దివ్య అందరినీ ముందే బాగా లైన్లో పెట్టింది. ముఖ్యంగా భరణికి సపోర్ట్ చేసే వాళ్ళందరూ దగ్గరికి వెళ్ళి భరణి గారు నేను తనుజ ఉంటే మీరు భరణి గారికే సపోర్ట్ చేయండి, కానీ నేను తనుజ మాత్రమే ఉంటే నాకు సపోర్ట్ చేయండి అని అడిగింది. దీంతో సుమన్ శెట్టి, రాము, సంజన ఇలా చాలామంది దివ్యకి సపోర్ట్ చేస్తామని మాట ఇచ్చారు. ఇక చివరి రౌండ్లో తనుజ దివ్య మధ్య జరిగింది. తనుజపై నలుగురు మాధురి, రీతు, డిమాన్, కళ్యాణ్ సపోర్ట్గా నిలబడ్డారు. దివ్య వైపు సాయి, ఇమ్ము, గౌరవ్, సుమన్ శెట్టి, సంజన నిల్చున్నారు. దీంతో సాంగ్ నడుస్తున్నంతసేపు భరణి రావాలని మాధురి పిలిచింది. భరణి గారు ఈక్వల్ అవుతాం, కనీసం సపోర్ట్ చేయండి అని మాధురి చెప్తున్నా భరణి మధ్యలో నిల్చుండిపోయాడు. భరణితో పాటు నిఖిల్ కూడా ఎవరికీ సపోర్ట్ చేయలేదు. దీంతో అవతలి వైపు ఉండి దివ్యకి సపోర్ట్ చేస్తున్న సాయిని తనుజ బెదిరించింది. సాయి ఇది టూ మచ్, నేను ఇది గుర్తుపెట్టుకుంటా. మనీ టాస్క్లో నువ్వు అడగ్గానే నేను డబ్బులిచ్చాను అంటూ తనుజ అరిచింది. ఇక స్ట్రాంగ్గా పూర్తయ్యేసరికి దివ్య ఐదుగురు, తనుజ వైపు నలుగురు ఉన్నారు. దీంతో కెప్టెన్ దివ్య అయిపోయింది. కెప్టెన్ కాలేకపోయినందుకు తనుజ మళ్ళీ రాగం తీసింది. దీంతో రీతు ఓదారుస్తూ కూర్చుంది. కానీ మాధురి మాత్రం తనుజని దులిపింది. నమ్ము వెళ్ళి అందరినీ పట్టుకొని ఏడవనివ్వవే కాసేపు. అది చేసుకున్నది ఏడుస్తేనే బాగుంటుంది. ఎంత దారుణం రా, నాన్న నాన్న అని వెళ్ళి పట్టుకో అమ్మ నాన్నకి ఇంకొంచెం అంటూ మాధురి ఫైర్ అయ్యిందనమాట. మరోవైపు తనకి సపోర్ట్ చేయకుండా మధ్యలో నిల్చున్నారేంటి అంటూ భరణిపై దివ్య ఫైర్ అయ్యింది. అయినా ఇమాన్యుయల్ గారికి సుమన్ గారికి ఏంట్రా అంత గ్రడ్జ్ తనుజ మీద అంటూ రీతుని అడిగింది మాధురి. వాళ్ళు భరణి గారి సపోర్టర్స్ అని రీతు అనగానే ఇది భరణి హ్యాటరా దీనికి, అసలు దీనికి ఉండాలి బుద్ధి అని మాధురి అంది. అవ్వట్లేదురా, డే వన్ నుంచి కష్టపడుతున్నా లాస్ట్ వరకు వచ్చి పోతున్నారా అంటూ తనుజ ఏడ్చింది.
ఇక కెప్టెన్ బ్యాండ్ని ఇమ్ము చేతుల మీదుగా పెట్టించుకుంది దివ్య. ఇది చూసి ఇప్పుడైనా నమ్ముతావా నా గేమ్ నేనే ఆడుతున్నా. సపోర్టర్ అని చెప్పి వచ్చినప్పుడు వస్తున్నారు అంతే, మాటలకి వస్తున్నారు అంతే అంటూ తనుజ ఏడ్చింది. ఇక కెప్టెన్ వాల్ మీద ఫోటో మాత్రం భరణిని అంటించమని చెప్పింది దివ్య. నువ్వు కెప్టెన్ అవ్వాలని గట్టిగా కోరుకున్నా అంటూ దివ్యని షేక్ హ్యాండ్ ఇచ్చాడు సాయి. అవును అందరికీ గట్టిగా కోరుకుంటాడు. డబుల్ స్టాండ్ అవార్డు ఇవ్వొచ్చు సాయికి అంటూ తనుజ డైలాగులు వేసింది. ఇక కెప్టెన్ టాస్క్ గురించి తర్వాత రీతు, మాధురి, తనుజ మాట్లాడుకున్నారు. పెద్ద కూతురు తనుజ ఫ్యామిలీ నుంచి బయటకొచ్చే వరకు దివ్య ఫ్యామిలీ మెంబర్స్ అన్నయ్య, అక్క, తమ్ముడు, బాబాయ్ అందరూ సపోర్ట్ చేశారు అంటూ రీతు సెటైర్లు వేసింది. నాకు ఎవ్వరూ లేరు, నన్ను ఎవరితోనూ కలపొద్దు అంటూ తనుజ దండం పెట్టింది.